అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, క్రిస్మస్ శుభాకాంక్షలు ముస్లింలు చెప్పవచ్చా అని ప్రశ్నించడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ముస్లింలు హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారి యొక్క విషయంలో చాలా విషయాలలో క్రైస్తవ సహోదరుల యొక్క విశ్వాసాలతో కలిసి ఉంటాయి. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, ఈసా అలైహిస్సలాతు వస్సలాం అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నారనేటువంటి విశ్వాసం ముస్లింలు క్రైస్తవులు అందరూ విశ్వసిస్తారు. ముస్లింలు మరియు క్రైస్తవులు, ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలు క్రైస్తవులు అందరూ విశ్వసిస్తారు. రెండవది, ఈసా అలైహిస్సలాతు వస్సలాం మరియం కుమారుడు అని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి పూర్తి ముస్లిం సమాజం, పూర్తి క్రైస్తవ సమాజం విశ్వసిస్తుంది. మరియు హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాంని అల్లా తండ్రి లేకుండా మరియం యొక్క గర్భం నుంచి అల్లా తబారకు తాలా సృష్టించాడని చెప్పి పూర్తి ముస్లిం సమాజం, క్రైస్తవ సమాజం విశ్వసిస్తుంది. హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం రెండవ రాకడను అల్లా మళ్ళీ ఈ భూమి మీద పంపుతాడని చెప్పి పూర్తి ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలు మరియు క్రైస్తవులు విశ్వసిస్తారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ముస్లింలకు క్రైస్తవులకి కొన్ని విషయాలలో భేదాభిప్రాయాలు ఉన్నాయి. అందులో ఒక విషయం ఏమిటంటే, కొద్దిమంది క్రైస్తవ సోదరులు అంటారు హజరత్ ఈసా అలైహిస్సలాం దేవుడి కుమారుడు అని చెప్పి. ఇది ఎంత మాత్రం కూడా ఖురాన్ ఒప్పుకోవడం లేదు. అందుకే ఖురానే మజీదులో అల్లా తబారకు తాలా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. మీరు దైవాలు ముగ్గురు అనకండి, ఆయన ఒక్కడే అని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఈసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క ఏవైతే మహిమలు ఉన్నాయో అవి ఖురాన్లో కూడా అల్లా తబారక్ తాలా ప్రస్తావించడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, కానీ ఈసా అలైహిస్సలాం యొక్క పుట్టుకకు సంబంధించి పూర్తి ఖురాన్ మరియు హదీసులలో ఈ రోజు పుట్టారు, ఆ రోజు పుట్టినరోజు జరుపుకోవాలి అని చెప్పి, లేదా పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పాలని కానీ ఎక్కడా చెప్పబడలేదు. దానికోసమే ముస్లిం సమాజానికి ఇది ఎంత మాత్రం కూడా ధర్మసమ్మతం కాదు. ఈసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి ముస్లిమేతర సోదరులు అంటే క్రైస్తవ సహోదరులకు చెప్పడం అనేది ఎంత మాత్రం కూడా ధర్మసమ్మతం కాదు. ఎందుకు అంటే ఆయన పుట్టినటువంటి తారీఖు గురించి ఎక్కడ కూడా ఏ ప్రామాణికమైన ఆధారాలు కూడా లేవు.
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, క్రైస్తవ సోదరులకు ఈసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క పుట్టుక గురించి అంటే క్రిస్మస్ శుభాకాంక్షలు, యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలని చెప్పడం ఎంత మాత్రం ధర్మసమ్మతం కాదు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా యొక్క ప్రవక్తని మరియు ప్రళయానికి ముందు అల్లా పంపుతాడని విశ్వసించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లాదే వల్ల కొన్ని వేల మందిని ఇప్పటి వరకు ఉమ్రా యాత్రకు పంపించడం జరిగింది. అయితే ముఫ్తీ ముదస్సిర్ గారు జనవరి 7వ తారీఖున స్వయంగా ఒక ఉమ్రా గ్రూపును తీసుకుని బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ఈ ఉమ్రా గ్రూప్లో ముఫ్తీ ముదస్సిర్ గారితో వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రా ప్రయాణం యొక్క ఖర్చులు 87,000 రూపాయలు. మక్కాలో హోటల్స్ ఖర్చులు, మదీనాలో హోటల్స్ ఖర్చులు, వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అలాగే అతి ముఖ్యంగా మక్కా మదీనాలో ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలు మనం చూడడం కోసం బస్సులో ప్రయాణం చేస్తామో వాటి యొక్క ఖర్చులు, ఈ పూర్తి ఖర్చులన్నీ కూడా ఈ 87,000 రూపాయల్లోనే. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో ముఫ్తీ సాబ్తో వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.